Happy birthday.
Thank you.
Happy birthday అండి.
Thank you.
Madam gift.
ఏంటి గిఫ్ట్ ఇచ్చేసి వెళ్ళిపోతామని వచ్చావా?
లేదండి.
స్టేజ్ పైకి వచ్చి కేక్ తినిపించి ఫోటోలకి ఈ అని పోజ్ ఇచ్చి దాని తర్వాత గిఫ్ట్ ఇచ్చి డిన్నర్ చేసి వెళ్ళు.
అలాగే అండి. మేడం, మీరు ఎంత అందంగా ఉన్నారో చెప్పాలని ఉందండి, కానీ నేను చదివిన చదువు సరిపోయినట్లేదండి, అస్సలు మాటలు రావట్లేదు.
పర్లేదు బాలు, నీ కళ్ళు చెప్పేశాయి.
రాత్రంతా కూర్చొని రాసావు కదా?
లేదురా, ఇంత అందమైన అమ్మాయి ఎదురైతే అలా ఫ్లోలో వచ్చేస్తుంది.
Flow flow
flow.
Happy birthday to you. Hi, I'm really really happy this evening. నా కూతురు బర్త్డే ఎందుకు ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నానంటే ఒక సర్ప్రైజ్ మీ అందరికీ ఉంది. Rahul, he's Rahul, Hamsini group of company CEO, నాకు కాబోయే అల్లుడు.
ఏంట్రా ఇది? వాడే సార్ మన స్కూల్ టీచర్ చేయి నరికింది.
వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు.
నువ్వు నాకు షాక్ ఇచ్చే ముందే నేనే నీకు సర్ప్రైజ్ ఇచ్చానమ్మా.
మీ నాన్న ఏం చేసినా అది నీ
అమ్మా, అబ్బాయి నచ్చకపోతే పెళ్లి పీటల నుంచి లేచి వెళ్ళిపోతున్నారు. అలాంటిది తొక్కలో అనౌన్స్మెంట్ పట్టించుకుంటాను అనుకుంటున్నావా? నాన్న అక్రమ సంపాదన నచ్చకే కదా నేను నా సెపరేట్ కంపెనీ పెట్టుకుంది. అసలు ఆయన డబ్బే ముట్టుకోలేదు, ఆయన చెప్పిన అబ్బాయిని చేసుకుంటానా?
చిత్ర, చిత్ర,
వాళ్ళు బాబు ఇటే వస్తున్నాడు, పదెళ్దాం.
ఆగరా, చిత్రకు చెప్పేసి వెళ్దాం రా, లేదంటే బాధపడుతుంది.
నీకు అసలు
రే నా కోసం రా ప్లీజ్.
ఎక్కడికి రా?
చిత్రకు చెప్పేసి వెళ్దామని.
ఇంకోసారి చిత్రతో నువ్వు కనిపిస్తే చంపేస్తా.
రాహుల్ ఉండు, వీళ్ళకి అర్థమయ్యేలాగా నేను చెప్తాను.
చిటికేస్తే పోయే ప్రాణాలు రమేవి. నీకు నా కూతురు కావాల్సి వచ్చిందా?
నానా, బాలు నేను ఇన్వైట్ చేస్తేనే వచ్చాడు. బాలు, I'm really sorry. నువ్వు బయలుదేరు, రేపు మాట్లాడదాం.
పర్లేదండి, ఒక్క నిమిషం. అవును, ఏంటంకుల్ ఇందాకేదో అంటున్నారు చిటికలు చప్పట్లని? మీరేనా నేనేసినా ఓకేనా? మీరు చిటికేయాలంటే వెనకింతమంది రౌడీలు పలుకుబడి కావాలేమో. రెండేళ్ళుంటే వేస్తా నేను. ఏంటి చూసుకుందామా? రే నాన్న బుజ్జి, నేను చిటికేస్తాను, మనం కొట్టేసుకుందాం రండి.
మీ నాయన చచ్చిపోయినాడు, ఊరికి పోదాం పదా.
పిచ్చిగాని పట్టిందమ్మా నాన్న ఎదురుగా పెట్టుకొని. అసలు ఏం మాట్లాడుతున్నాడమ్మా ఈయన?
ఆయన మీ నాన్న కాదు, నువ్వు మా బిడ్డవి కాదు, మా దగ్గర పెరిగావు అంతే.
అసలు ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు?
ఆ తమ్ముడు మహాకాళేశ్వరరెడ్డి కొడుకు నువ్వు, రాక తప్పదబ్బా.
ఇప్పుడంత సమయం లేదురా, నువ్వు వెళ్ళిరా. తిరిగి వచ్చాక అన్ని వివరంగా చెప్తాను.
నువ్వు చెప్తే కానీ నేను ఇక్కడి కదే లేదమ్మా.
మాట మాట్లాడకుండా వెళ్ళకపోతే నా మీద ఒట్టే.
మైల్తో శుభకార్యం కాడికి వచ్చినాము. మా మైలు మీకు అంటకూడదని నిన్ను నీ వాళ్ళని ముట్టకుండా పోతుండా.
నువ్వు కూడా వెళ్ళు.
రే, బండి పక్కకి
అట్నే అయ్యా.
రుద్రా, దిగు. నువ్వు మాకు ఇంటికి దూరంగా ఉండవు, మేమంతా ఈడెట్టా ఉండము నీకు తెలవాలా. యాడా తిరగని బిడ్డవైన నిన్ను తీసుకొని మీ అమ్మనైనా పోతా ఉంటే కారుకి యాక్సిడెంట్ అయినది. మీ నాయన కోమాలకు పోయినాడు. మీ అమ్మ సావు బతుకులు నడుముండిపోయినది.
ఇది యాక్సిడెంట్ కాదు, మా ఆయన మీద లేదా సంవత్సరం నిండిన నా కొడుకు మీద జరిగిన దాడి.
ఆ భయంతో నిన్నైనా కాపాడుకోవాలని నా కాడ మాట తీసుకొని తన చిన్ననాటి స్నేహితురాలకిచ్చి నిన్ను పంపించేసినది.
వాడిని తీసుకు.
కొన్నాళ్ళకి కోమా నుంచి బయటకు వచ్చిన మీ నాయనకి మీ అమ్మతో పాటు నువ్వు కూడా చచ్చిపోయినావని చెప్పి అబద్ధం చెప్పినాను. ఈడ రెండు వర్గాలున్నాయి. ఓ పక్క అన్యాయం అరాచకం ఉంటే ఇంకో పక్క దాన్ని ఎదిరించేదానికి మీ నాయన ఉండేవాడు. నీకు ముందు మీ నాయన గురించి చెప్పాలా? ఒకరోజు రాయలప్ప దొడ్డికాడ సెంగారెడ్డి మనుషులు చదువుకునే పిల్లని పాడు చేసినారు.
ఒక పని చేస్తా, రేపు స్టేషన్ కాడికి అనుమానితుని పిలిపిస్తా. అమ్మాయి వచ్చేవారు నన్ను గుర్తుపడదాం చూద్దాం.
ఏం అవసరంలే. ఏంపా నన్ను పాడు చేసింది ఊరని ఆయమ్మే వచ్చి ఎత్తుకోవాలనా? ఏం ఉద్యోగాలు ఎలగబెడతాంటారు? యా కేసు వద్దు. పాండి పట్టాభి పంపించిల్ని.
అట్నే అయ్యా. పదండప్ప పదండి.
ఏంటికమ్మా బాధపడతాడో? ప్రమేయం లేకుండా పాడైన ప్రతి బిడ్డ లేపాక్షిగుళ్ళో భద్రకాళ్ళంతా పవిత్రంగా ఉన్నట్టే లెక్క.
మహాకాళేశ్వరరెడ్డి మాకు న్యాయం చేయలేదని సీమలో ఏ ఒక్క గొంతు చెప్పదు. ఎందుకంటే
పోమ్మా.
నిజంగానే వాళ్ళని గుర్తుపడతావా తల్లే? పట్టాభి
అయ్యా.
రామ్మా.
ఎంతో ఆలోచించే మీ నాయన ఒకే ఒక తప్పు చేసినాడు. పగ ప్రేమగా మారితే ఊర్లు బాగుపడతాయని నమ్మి నా బిడ్డను శంగారెడ్డికిచ్చి పెళ్లి చేయమని చెప్పి కట్నంగా మైకాగనులు ఇచ్చినాడు. యాడ్నో ఊరోతలుండే గనుల్ని పొలిమేర కాడుండే గుడి దాకా తవ్వుకొచ్చేసినాడు. గుడికి జనాలు వస్తే ఆడ అక్రమాలు అవుపడతాయని రాకపోకలే మూసేసినాడు. ఆడా మగ అన్న తేడానే లేకుండా అందిని కాడికి అందరితో తవ్వించేసినాడు. అందకపోతే ఇప్పుడు పసిపిల్లల్ని గనుల్లోకి పంపుతున్నాడు.
పిల్లకాయల ప్యానల్ తీసి మరీ సంపాదించాలనా? ఆపే.
అట్టా కుదరదులే మావ.
కట్నం కింద నేనే గన్లిచ్చిన తిరిగి వెనక్కి లాక్కునేంత దూరం తేబాకు. ఆపేయ్.
మీ అమ్మకి జరిగినట్టే మీ నాయనది కూడా యాక్సిడెంట్ అనే అనుకుంటున్నావు. నిజమేందో ఆ దేవునికే తెలియాలా.
వాళ్ళిద్దరికి జరిగింది యాక్సిడెంట్ కాదని నాకు తెలిసే లోపే నన్ను ఇక్కడి నుంచి పంపించేయండి.